కొండాపూర్ ఎస్టీ గురుకుల హాస్టల్లో గుండెపోటుతో విద్యార్థి మృతి. నారాయణపేట జిల్లా కొండాపూర్ గిరిజన హాస్టల్లో శుక్రవారం ఉదయం 10వ తరగతి విద్యార్థి శ్రీకాంత్ గుండెపోటుతో మృతి చెందారు. హన్వాడ మండలం బుడ్డమోని తాండాకు చెందిన బాల్యా నాయక్, లలిత దంపతుల పెద్ద కొడుకు శ్రీకాంత్ 5వ తరగతి నుంచి కొండాపూర్ గిరిజన హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నాడు.
ఇప్పుడు 10వ తరగతి చదువుతున్న శ్రీకాంత్ ఉదయం ప్రత్యేక తరగతులకు హాజరయ్యారు. ప్రత్యేక తరగతులు తోటి విద్యార్థులతో కలిసి ఉదయం టిఫిన్ చేశారు. ఎప్పటిలాగే క్లాసులకు హాజరు కావడానికి మెట్లపై నుండి తరగతి గదికి వెళ్తూ కింద పడిపోయాడని తోటి విద్యార్థులు చెప్పారు. అయితే విద్యార్థి హుటాహుటిన ధన్వాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి నారాయణపేటకు తరలించారు. ఆసుపత్రి రాకముందే విద్యార్థి చనిపోయినట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించారు. కాగా విద్యార్థి మృతిపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. గుండెపోటుతో చనిపోయాడా లేక ఏమైనా ప్రమాదంలో చనిపోయాడా అని పోలీసులు విచారణ చేస్తున్నారు. శవాన్ని పోస్టుమార్టం నిమిత్తం నారాయణపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం అయితే తప్ప విద్యార్థి సంఘటన విషయాలు తెలుస్తాయని పలువురు చర్చించుకుంటున్నారు.